సండే వచ్చిందనుకోండి హడావిడి ఎక్కువ పని తక్కువ అన్నట్టు అవుతుంది అనమాట. ఇంక ఈరోజైతే కొంచెం లేట్గా లేచాను, దానికి తోడు ఇంకా పని గబగబా చేయాల్సి వస్తుంది. చల్లగా ఉంది కదా, ఉదయం లేవబుద్ధి అవ్వట్లే. లేచి గబగబా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేసి పెట్టేసి ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకొని వెంటనే మళ్ళీ పిల్లలకి లంచ్ కూడా ప్రిపేర్ చేశాను. లంచ్లోకి అయితే రైస్ ఇంకా మటన్ కీమా కర్రీ, రసం వండేసి అందరికీ లంచ్ అయితే పెట్టేశాను. అది అయిపోయిన తర్వాత లాస్ట్ టైం నేను ముందు వీడియోలో పెట్టాను కదా కొన్ని శారీస్, అవన్నీ కూడా పెట్టిన వెంటనే సేల్ అయిపోయాయి అనమాట. వాటి తర్వాత కొన్ని డైలీ వేర్ శారీస్, గుడికి వెళ్ళేటప్పుడు సింపుల్గా తక్కువ కాస్ట్లో ఉన్న శారీస్ అడిగారు, అవి వీడియోస్ చేసామన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఆ పని అయిపోయిన వెంటనే మనకి ముందు వీడియోలో పెట్టిన శారీస్ ఎవరెవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో అవన్నీ కూడా అడ్రస్లన్నీ ఒక పేపర్ మీద అయితే రాస్తున్నాను అనమాట. అలానే నన్ను నమ్మి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు. అందరికీ కూడా పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. నేను పెట్టిన ఈ చిన్న బిజినెస్కి మీరు చేస్తున్న పెద్ద సపోర్ట్ బాగా అనిపిస్తుంది.